చూడండి, వచ్చిన భక్తులకు ప్రతి గ్రామాలలో ఇట్లా బిస్కెట్లు ఛాయలు ఇస్తూ ఉంటారు. నిజంగా ఇక్కడ అసలు ఎంత ఆనందంగా అంటే మన ఇంట్లో కూడా ఉండదు ఆ విధంగా. పొద్దున టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం ఇంకా టిఫిన్ ఉంటుంది, ఇంకా రాత్రి భోజనం ఉంటుంది. చాలా ఆనందంగా ఉంటుంది దిండి యాత్ర. ఇట్లా ఇట్లా బిస్కెట్లు పంచుతున్నారు చూడండి, భక్తులకు అందరికి ఇట్లా అన్ని బిస్కెట్లు ఇస్తున్నారు. అసలు ఎంత అసలు ఇక్కడ వచ్చిన మటుకు అన్నీ మర్చిపోతాం, అట్లా ఉంటుంది. చూడండి, అందరు అందరు భక్తులకు బిస్కెట్లు ఇస్తున్నారు. ప్రతి గ్రామంలో వాళ్ళ తోచిన సేవ చేస్తూ ఉంటారు. చూడండి, రోజు దాదాపు నలభై ముప్పై కిలోమీటర్లు నడిచి అసలు ఎవరు కూడా ఇంత అలసట అనేది ఉండదు. కానీ బాగా పెయిన్ అవుతూ ఉంటుంది, కాలు చేతులు నొస్తుంటాయి. ఈ ఆనందం ఎక్కడ ఉండదు అనుకోండి. ఎన్ని పైసలు ఉన్నా ఎంత ఏమున్నా ఈ యొక్క ఆనందమే దొరకది. అందరు కలిసిమెలిసి అన్ని కులాలస్తులు ప్రతి ఒక్కరు ఎక్కడెక్కడ నుంచో మూడు రాష్ట్రాల జనాలు మన గురు మహారాజ్ గారి దిండిలో పాదయాత్రగా నడుస్తున్నారు. దాదాపు పదమూడో తారీఖు నారాయణఖేడ్ నుంచి బయలుదేరిర్రు. ఈరోజు వచ్చేసి ఇరవై ఒక తారీఖు, దగ్గర ఎనిమిది రోజులుగా వస్తున్నది. ఏమో అధ్యక్షులు ఇక్కడ కొద్దిసేపు కూర్చొని ఒక ఇరవై నిమిషాలు కూర్చొని ఇక్కడ నుంచి వెళ్ళిపోతారనమాట. చాయ్ చాయ్ టైం అనమాట ఇది, చాయ్ టైం. ఇట్లా అందరు ఇక భక్తులు ఇక్కడ కూర్చుంటారు. ఇట్లా భజన భజన మండలి అందరు ఇక్కడ కూర్చున్నారు. వీళ్ళు ఇప్పుడు ఇక మా విశాల్ మహారాజ్ ఇప్పటిదాకా మృదంగా వాదించిండు, ఇప్పుడు అలసిపోయిండు. స్మార్ట్ బాయ్ ఉన్నాడు మా దిండిలా, మా డాక్టర్ సాబ్. పుగుడి.